పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, మీ అందరికీ కూడా పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారి పండుగ శుభాకాంక్షలు. నేను నాతో పాటి మరో ఇద్దరు బ్రదర్లము కలిసి ఒక ఊరికి వెళ్ళాము. అక్కడ చాలా కుటుంబాలు రెండు కంటే ఎక్కువ అయినటువంటి సంతానంతో వారు ఆశీర్వ ఆశీర్వదింపబడి ఉన్నారన్నమాట. ఒక కుటుంబము కుమార్తెలతో అయితే మరో కుటుంబము కుమారులతో నిండి ఉంది ప్రతి కుటుంబము కూడా. అటువంటి కుటుంబాలను సందర్శించుటకు మేము వెళ్ళాము. ఎందుకంటే వారిలో కొందరిని సెమినర్లో అయితేనేమి కాన్వెంట్లోనేమి చేర్పించి దైవ సేవకు వారిని ఏమైనా వారి కుటుంబం అంకితం చేస్తారేమో అని చెప్పేసి మేము ఒకేషన్స్ కోసము ఒక గ్రామానికి వెళ్ళాము. వెళ్తే ఆ గ్రామం మొత్తం కూడా సంతానంతో నిండబడి నిండి ఉన్నది. కానీ వారు అప్పుడప్పుడే వారికి ఉన్నటువంటి పొలాలను బట్టి, వారికి ఉన్నటువంటి ఆ యొక్క టాలెంట్స్ని బట్టి వారు రోజు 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 వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారనమాట. అంటే వారు ధనవంతులు అవుతూ ఉన్నారు. ఇది జరిగినటువంటి సంఘటన. మేము వెళ్ళాము, ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా అడుగుతున్నాము, అయ్యా అమ్మ, మీ కుమారుని దైవ సేవకు పంపించండి అయ్యా. అమ్మా, మీ కొడుకుని మీ కుమార్తెను ఎవరైనా ఇద్దరిలో ఒకరిని ఇటుపక్కైనా సెమినరీకైనా పంపించండి, అట్లయినా అమ్మగారికైనా పంపించండి అని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మేము అడిగి ఉన్నాము. అట్లీస్ట్ అన్ని కుటుంబాలు, ఆ ఊరు మొత్తం కూడా మేము తిరిగి తిరిగి ఉన్నాము. కానీ ఒక్కరు కూడా ఆ బ్రదర్ మేము మా కుటుంబ మా కుటుంబంలోంచి మా కుమార్తెను మా కుమారుని ఇస్తున్నామని చెప్పేసి ఎవరు కూడా మాకు తోడ్పడలేదండి. లేదండి మాకు ఇంత ఆస్తి ఉంది, లేదండి మాకు ఇన్ని ఉన్నాయి, వాటిని చూసుకోవాలి, ఇలా మంచి మంచి చదువులు చదివించుకోవాలి అని వారు సాకులు చెప్తున్నారే కానీ ఎవరు కూడా దైవ సేవకు పంపించుటకు ఎవరు కూడా సంసిద్ధం కాలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు ఒక ధన కుటుంబంలో జన్మించినటువంటి బిడ్డ. మనకు మన కుటుంబాలన్నీ కూడా మధ్యతరగతి కుటుంబాలు. కానీ ఆయన ఒక ధనిక కుటుంబంలో జన్మించాడు. ఆయన ధనిక కుటుంబంలో జన్మించినటువంటి ఆయనకు ధనం మీద వ్యామోహం సన్నగిల్లుతూ వచ్చింది.
ధనం మీద వ్యామోహం పోతూ వచ్చింది. లోకాశల మీద ధనము, లోకాశల మీద ఆ యొక్క ఆశలు ఆయనకు లేకుండా పోతూ వస్తున్నాయి రోజు రోజుకి. కానీ ఏమీ లేనటువంటి మనకు మాత్రము ఆ ధనం మీదనే గురి. అందుకే ఈ పండుగ రోజున ఈ పునీతుడు ప్రతి కుటుంబానికి, కుటుంబంలో ఉన్నటువంటి యువతి యువకులకు అందరికీ కూడా ఒక మాదిరి. ఎందుకంటే సర్వాన్ని వదిలిపెట్టుకొని సర్వోన్నతుని వెంబడించడానికి సంసిద్ధమైనటువంటి గొప్ప పునీతుడు పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు. ఎంత గొప్ప పునీతుడు అంటే ఆయన ధనిక కుటుంబం, బంగారు పల్లెం, రాజభవనం, రా ఖరీదైనటువంటి వస్త్రధారణ, ఇంత ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుని కోసం అన్నిటినీ వదిలిపెట్టాలని అనుకున్నటువంటి యువకుడు పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు. ఇంకా ఎంత గొప్పవాడంటే ఈయన సైన్యంలో చేరి యుద్ధం కూడా చేసి ఉన్నాడు. అందానికి అందం, డబ్బుకు డబ్బు, ఆ ఊరిలో ఆ సమాజంలో ఆయనకున్నటువంటి పేరు ప్రతిష్ట అంతా ఇంత కాదు, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా అన్నిటిని వదులుకున్నాడు. మనం అయితేనండి ఒక యాభై వేలు డబ్బులు ఉంటే చాలు మన ఇంట్లో ఏదో ప్రపంచమంతా మనం సంపాదించుకుని ఫీల్ అయిపోతుంటాం. కానీ ఈ సేవకుడు మాత్రము ఎటువంటి సేవకుడు అంటే మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఒకటి చదువుకుంటే, నీవు పరిపూర్ణుడగు కాగోరినచో వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకు దానము చేయుము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను అనుసరింపుము అని ఆయన సమాధానమిచ్చెను. అతడు అధిక సంపద గలవాడగుడచే ఈ మాట విని బాధతో వెళ్ళిపోయెను. ఈ మాటలను అంగీకరించినటువంటి పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు దేవుణ్ణి వెంబడించాడు. ఈ సువార్తలో అధిక సంపన్నుడు కాబట్టి ఈ యువకుడు లోకాన్ని వెంబడించటానికి వెళ్ళాడు, దేవుణ్ణి ఆయన వదిలిపెట్టాడు. చూడండి, ఈ వచన వచనాలకు నిట్టు నిదర్శన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే చూడండి, పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు ఎంతగా వచనాలకు దగ్గరై ఉన్నాడు ఆయన. మరి మనం మన జీవితాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఈ పండుగ రోజున మనం ఏం నేర్చుకోవాలి ఈయన ఈయన నుంచి? ఇంకా అంట అండి ఈయన, ఆయన ఒంటిపై ఉన్నటువంటి ఆ వస్త్రాలను కూడా తన తండ్రికి ఇచ్చేశాడు. ఆయన ఇచ్చేసి, నాకేమొద్దు, నేను భిక్షాటన చేసి బ్రతుకుతాను దేవుని కోసం అని చెప్పినటువంటి పునీతుడు ఈయన. పేదల కోసము జీవించాలని భావించి పేదల కోసమే జీవించినటువంటి పునీతుడు ఈయన. ఇంకా ఎటువంటి ఆయన అంటే ఈయన విధేయత, దారిద్రము, బ్రహ్మచార్యము ఇవన్నీ కూడా చాలా అవసరమని చెప్పినటువంటి పునీతుడు ఈయన. క్రీస్తు శకం తొమ్మిది పది పదకొండు ఆ శతాబ్దాలలో తల్లి శ్రీసభ భయంకరమైనటువంటి సంఘటనకు గురి కావాల్సి వచ్చింది. అదే ఏమిటంటే చీకటి రోజులు, డార్క్ ఏజెస్. ఎందుకంటే ఈ విధేయత, బ్రహ్మచార్యము, అదేవిధంగా దారిద్ర్యము తల్లి శ్రీసభలో కూడా లేకుండా పోయిందనమాట. అటువంటి సందర్భ సమయాలలో ఈ పునీతుడు ఈ మూడింటిని ఆయన అప్పుడు ఉన్నటువంటి పోపు గారికి చెప్పటము జరిగింది. ఆ పోపు గారు సంపూర్తిగా అంగీకరించాడండి ఈ మూడింటిని. ఈనాటికి కూడా అందరము ఈ మూటిని మేము పాటిస్తాము: పేదరికము, విధేయత, బ్రహ్మచార్యము. చూడండి, ఈ పునీతుడు ఎటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నాడు ఈయన దేవుణ్ణి వెంబడించుటకు. చూడండి, ఈ పునీతుడు ఎటువంటి మార్గాన్ని ఎంచుకున్నాడో దేవుణ్ణి వెంబడించుటకు. ఆ ఊరిలో ఏమైనా పేదవారు కనపడినా, ఆ ఊరిలో ఏమైనా చర్చెస్ కొంచెము ఆ బలహీనపడినా, ఆ రాళ్ళు కానీ ఆ సున్నం కానీ ఆ పెయింట్ కానీ కడిపిన వాటి అన్నిటిని కూడా నిర్మిస్తూ ఉండే, పునర్నిర్మితం చేస్తూ ఉండేవాడు. పేదలను ఆదుకుంటూ ఉండేవాడు. తన కుటుంబంలో నుంచి డబ్బును తీసుకొని వచ్చి పేదలకు ఇచ్చేవాడు. తన వస్త్రాలను పేదలకు ఇచ్చేవాడు. లోకాశలకు ఆయన గురి కాకుండా బ్రహ్మచార్యమును నిలవెత్తుగా పాటించినటువంటి పునీతుడు ఈయన. ఇంకా ఈయన గురించి మనం మాట్లాడితే ప్రియులారా, ఈయనకు ఇంకొక మహాద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు అంగీకరించాడు, అనుగ్రహించాడు, పొందుపరిచాడు. అదే ఏమిటంటే ఈయన ఐదు పంచగాయాలను పొందినటువంటి పునీతుడు. పంచగాయాలను పొందాడండి ఈయన.
చూడండి, ఎంత గొప్ప కార్యాలు దేవుడు ఈయన జీవితంలో చేస్తున్నాడు. చూడండి, దేవుణ్ణి నమ్ముకున్న వారికి దేవుడు ఎటువంటి మార్గాలను సమకూరుస్తున్నాడు. నేను చరిత్ర చెప్పనండి, ఈ ఇయరు, ఆ సంవత్సరం, ఈ సంవత్సరం అని. ఆ సంవత్సరాలు అన్నీ కూడా మనకు యూట్యూబ్లలో, గూగుల్లో అన్నీ దొరుకుతాయి. మీకు అంత కావాలంటే వాటిలో మీరు వెతుక్కోండి. అందుకనే ఇయర్స్ చెప్పండి, ధ్యానించుదాం, ఆయన జీవితం గురించి ధ్యానించాలని చెప్పేసి నేను చెప్తున్నాను. మరి నీకు, నాకు, మన స్నేహితులకు, మన కుటుంబాలకు, కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి యువతి యువకులకు ఈయన ఆదర్శం కాదా? ఈయన ఆదర్శప్రాయుడు కాదా? చూడండి, దేవుణ్ణి వెంబడించాలని అనుకున్నటువంటి ఒక యువకుడు ఏ విధంగా మారిపోతున్నాడో, ధనం కలిగినటువంటి యువకుడు ఏ విధంగా మారిపోతున్నాడో, మరి నీవు మరి నేను మారగలుగుతున్నామా? మారుతున్నామా? మార్చగలుగుతున్నామా? ఆత్మ పరిశీలన గావించుకోవాలి. ఇటువంటి గొప్ప పునీతుడు ఈయన ఇంకా ఎంత గొప్ప కార్యాలు చేశాడంటే, అప్పట్లో ఉన్నటువంటి ధనిక కుటుంబం నుంచి వచ్చినటువంటి మరొక కన్య, ఆమె పేరే క్లారమ్మ. క్లారమ్మ ఆమె కూడా వచ్చి మేము మిమ్మల్ని పాటిస్తామంటే ఆమెకు కూడా ఒక మఠాన్ని ఏర్పరిచి ఆ మఠంలో ఆమెను ఒక సంస్థరాలుగా చేశాడు ఆయన. చూడండి, క్లారమ్మ గారు ధనవంతురాలే, ఈ ఫ్రాన్సిస్ గారు కూడా ధనవంతులే. వెంబడాటం లేదు ఆయన ధనం కోసము, లోకం కోసము, భూముల కోసము, అధికారం కోసము, వీటన్నిటినీ ఆయన ఏవి కూడా కాదనుకుంటున్నాడు. ఆయన నాకు ఇవన్నీ వద్దు, నాకు క్రీస్తే కావాలంటున్నాడు. నాకు ఇవన్నీ వద్దు, నేను ఆయన ప్రకటించాలంటున్నాడు. నాకు ఇవన్నీ వద్దు, ఇవన్నీ నాకు సంతోషాన్ని ఇవ్వవు, ఇవన్నీ నాకు ఏమీ ఏమాత్రం లాభం లేదు అని చెప్పేసి దేవుడే నాకు కావాలి అని చెప్పేసి ఆ రాజభవనం నుంచి బయటకు వచ్చేసి రాజ వస్త్రాలను తీసేసి ఆయన రాజరికపు ఆ యొక్క ఆ ధనవంతపు ఆలోచనలు తీసివేసి ఆయన దేవుని కోసము ఆయన ప్రయాణించటానికి ఆయన జీవితాన్ని ఉంచుకున్నాడు. మరి ప్రియులారా, ఆయన ఇంకా ఎటువంటి గొప్పవాడు అంటే, ఆ సంస్థ ప్రధాన వ్యక్తి ఈయనైతే నాకు ఈ అధికారం కూడా వద్దు అని ఆయన అధికారాన్ని కూడా తీసేసుకున్నాడు. ఆయన వద్దు, నాకు ఈ అధికారం కూడా వద్దు, నేను పెద్దవాడిని కాదు, నాకు వద్దనే వద్దని చెప్పేసి ఈయన వదిలేసుకున్నాడు ఆ అధికారాన్ని కూడా. చూడండి ప్రియులారా, మరి భక్తి ఏ విధంగా ఉంది? మన క్రీస్తును వెంబడించేటటువంటి ఆ తత్వం ఏ విధంగా ఉంది? మనకు క్రీస్తు కావాలి, డబ్బు కావాలి, అన్నీ కావాలి, మనకు అన్నీ కావాలి. అవన్నీ వచ్చినప్పుడు క్రీస్తును మనం దూరం చేసుకుంటామండి. చూడండి, ఈ పునీతుడు ఏ విధంగా మనకు గుణపాఠం చెప్తున్నాడు. ఆయన జీవితం నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అంటే, ఈ లోకం అశాశ్వతమని, క్రీస్తే శాశ్వతమని తెలియటం లేదా? క్రీస్తుని నమ్ముకుంటే మనకు అన్నీ వస్తాయి, లోకాన్ని నమ్ముకుంటే మనకి ఏమి రావు అని చెప్పేసి ఈ యొక్క పండుగ ద్వారా మనకు అర్థం కావటం లేదా? రాజులాగా బతకచ్చు, కానీ నాకు వద్దనుకున్నాడు ఆయన. రాజభవనం లాంటి ఆ భవనంలో కూడా ఆయన ఉండొచ్చు, కానీ వద్దనుకున్నాడు ఆయన. ఎవరండి? ఈ పునీతుడు. ఈ పునీతుడు దేవుడు అంటే దేవుడు కాదు. ఈ పునీతుడు గొప్ప పుట్టడంలోనే గొప్ప వ్యక్తిగా పుట్టాలంటే అది కూడా లేదు. క్రీస్తును తెలుసుకున్నాడు, క్రీస్తును ఆయన ఎరుగుతూ ఉన్నాడు. ఆయన తెలుసుకున్న కొద్దీ ఈ లోకం అశాశ్వతమని ఆయన అంగీకరిస్తూ వచ్చాడు. మన జీవితాలు ఏ విధంగా ఉంటాయంటే, క్రీస్తుకు దగ్గరే కొద్దీ మనకు బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువైపోవాలి. మనకు క్రీస్తు దగ్గరే కొద్దీ మన కుటుంబాలు గంజిదాగే కుటుంబాలు బిర్యానీలు తినాలి. అది మన విశ్వాసం అంటే. పూరె గుడిసెలో ఉన్నటువంటి మన ఇల్లు క్రీస్తు నమ్ముకుంటే పెద్ద బంగ్లాలాగా మారాలి. సైకిల్ మీద వెళ్తున్నటువంటి మన జీవితాలు మంచి మంచి కార్లలో తిరగాలి. అప్పుడే మనం నమ్ముకున్నటువంటి క్రీస్తు గొప్పవాడు అని మనం నమ్ముతాం, విశ్వసిస్తాం, ఆచరిస్తాం. లేకుంటే ఆ దేవుడు కానే కాదు అని చెప్పేసి మన విశ్వాసాన్ని కోల్పోతాం. ప్రియ బిడ్డ, ప్రియ స్నేహితుడా, ప్రియ స్నేహితురాలా, అయ్యా అమ్మ వినండి. చూడండి, పునీత ఆస్సీసి ఫ్రాన్సిస్ గారు ఎటువంటి జీవితాన్ని ఆయన ఎన్నుకున్నాడో, ఎటువంటి ఆలోచనలు ఆయన ఆలోచిస్తున్నాడో, ఎటువంటి వ్యక్తిగా ఆయన జీవిస్తున్నాడో, జీవించాడో, తన జీవితాన్ని అంకితం చేశాడో చూడండి, వినండి. ఇటువంటి పునీతులు ఎందరో, వాళ్ళలో ఈయన కూడా ఒకడు. ఈయనకంటండి ఈయనకేమైనా లోక ఆశల మీద టెంప్టేషన్ వస్తే ముండ్ల పొదలపైన పొల్లేవాడంట. ఏమైనా ఈ కామ మోహ ఆలోచనలు వస్తే బట్టలన్నీ ఇప్పేసి ఆయన ముండ్ల ముండ్లపై ఆయన దొల్లేవాడంట, కోరికలన్నీ పోవాలని. అంత గొప్ప విశ్వాసి ఈ పునీతుడు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈయన పదకొండవ భక్తినాథ పోపు గారు ఆయనచే పునీత పట్టాన్ని పొందాడు. ఆయన మరణించిన కొద్ది రోజులకే ఈయన ఆ యొక్క పునీత పట్టాన్ని పొందాడండి. మరి ఈ పండుగ రోజున మనం అందరం కూడా పునీత అస్సిసిపుర ఫ్రాన్సిస్ గారి మధ్యస్థ ప్రార్థన మనతో ఉండాలని, మన కుటుంబాలతో ఉండాలి, ముఖ్యంగా యువతి యువకులకు ఉండాలని, ఈయన వలె ఎందరో మారి దేవుని యొక్క రాజ్యములో పాటుపడి ప్రకటించాలని చెప్పేసి మన కుటుంబాల్లో ఉన్నటువంటి కుమార్తె కుమారుల కోసము, దైవ సేవకు రాలేక దైవ సేవలో ఉండలేక ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసము మనందరం కూడా ఈయనను విన్నవించుకుంటూ, పునీత అస్సిసిపుర ఫ్రాన్సిస్ గారా, మీ వలె మమ్ములను కూడా మార్చండి అయ్యా, మమ్ములను మీ వలె మా యొక్క జీవితాలను మార్చుకునేలా మా కోసం ప్రార్థించండి అని చెప్పేసి మనం అందరం కూడా ఈ పండుగ రోజున ప్రార్థన చేసుకుందాము. ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన వేడుకుందాము. దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.